సో ఇక్కడ దగ్గరలో వాళ్ళు వండుకుంటా రెంట్స్ వచ్చేటట్టు, ఆర్ ఎల్స్ ఒకవేళ మీరు ఇన్వెస్టర్ అయితే మీకు మొత్తం మంచిగా రెంట్స్ వచ్చేటట్టు ప్లాన్ చేసినాం అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఈ లొకేషన్లో మీకు ఏంది, కొత్త బిల్డింగ్ వస్తుంది, ప్లస్ దాంతోపాటు 90 పైసా rental income కూడా వస్తుంది. అయితే 22,000కి ఇక్కడ చుట్టు పక్కన అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఒక 30 ఫ్లాట్స్ దాకా 22,000 ఇచ్చి రెంట్కి తీసేసుకున్నారు సింగిల్ బెడ్రూమ్కి.
22,000 రూపాయలు.
1 BHK ఒకవేళ మీరు కట్టినట్టయితే మీకు 15,000 దాకా, 12,000 నుంచి 15,000 నడుస్తుంది.
Wow.
180 square yards plots bits ఉన్నాయి. సో దీంట్లో మనం G+2+ పెంట్ హౌస్లో ఒక మొత్తం 12 1 BHK portions, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 2 1 BHK portions, first ఫ్లోర్లో 4 1 BHK portions, second ఫ్లోర్లో కూడా 1 BHK portions 4, and pent హౌస్లో కూడా 2.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు
15,000 వేసుకున్నా కూడా 15 ఇంటూ 2 12 పోర్షన్లు అంటే ఎంత అవుతుంది? 1,80,000 అవుతుంది.
1,80,000, 1,80,000
ఇది 1,80,000 ఇట్లా అవుతుంది 180 యార్డ్స్లో G+2+ pent house.
సూపర్ సార్. Adibatla TCSకి అతి దగ్గరలో, అదేవిధంగా ఆదిబట్ల పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో నా వెనుక కనపడుతున్న హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో మీరు ఇప్పుడంటే ఇప్పుడు ఉండడానికి G+1 ఇల్లులు, మీరు ఉంటూ రెంటల్ పర్పస్ అయినా సరే మంచి బిల్డింగ్స్ కట్టే విధంగా అన్ని రకాల మంచి ప్లానింగ్తోని శివగారు మనతో ఉన్నారు. తనతోని అడిగి అసలు రెంటు ఏ విధంగా వస్తుంది, మనకు చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఏంది, ప్రతి ఒక్క విషయము శివగారు మనకు అందిస్తారు. తనతో అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ శివగారి నెంబర్ పైన పడుతుంది. మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ తీసుకోబడవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు ప్రేమగా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నెంబర్ కింద ఇస్తున్నాను, ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుంది, మనకు రెంట్లు ఏ విధంగా వస్తున్నాయి, అన్ని విషయాలు పూర్తి విషయాలు శివగారిని అడిగి తెలుసుకుందాం. సార్ శివచందన్ గారు బాగున్నారా?
నమస్తే అండి.
నమస్కారం సార్. ఎగ్జాక్ట్లీ మన ఈ హెచ్ఎండి గేటెడ్ కమ్యూనిటీ ఫస్ట్ లొకేషన్ చెప్పండి.
ఓకే,
లొకేషన్ తర్వాత మీరు ఏమనుకుంటారు, పూర్తి విషయాలు మన కస్టమర్కి అందించండి అన్నగారు.
సో ప్రజెంట్ ఇది HMDA layout అనమాట. ఇది మొత్తం టోటల్ 5 ఏకర్స్లో ఉంది. అండ్ ఈ వెంచర్ లొకేషన్ వచ్చేసి మనకి TCS Adibatla ఉంది కదా, ఆదిబట్ల నుంచి పోలీస్ స్టేషన్ వెళ్ళే ఆపోజిట్లో ఒక రోడ్ ఉంటుంది, అది నాదర్గుల్ ఇంకా మన్నెగూడ వెళ్తుంది. సో ఆ రూట్లో వస్తుంది అనమాట. అండ్ ప్రజెంట్లీ ఇక్కడ మా కాన్సెప్ట్, ప్రైమరీ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ 180 square yards plots bits ఉన్నాయి. సో దీంట్లో మనం G+2+ పెంట్ హౌస్లో ఒక మొత్తం 12 1 BHK portions, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 2 1 BHK portions, first ఫ్లోర్లో 4 1 BHK portions, second ఫ్లోర్లో కూడా 1 BHK portions 4, and pent హౌస్లో కూడా 2.
అంత టోటల్ ఎన్ని వస్తాయి? 12
టోటల్ అన్ని వచ్చేసి మనకి 12 1 BHK portions వస్తాయి.
1 BHK పోర్షన్లు వస్తాయి.
అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ కూడా ఉంటుంది.
ఓకే, ఇన్ని 1 BHK పోర్షన్లు గల కారణం ఏంది అసలు? చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ అంతా రెంట్లు పోతాయి అసలు?
సో ప్రజెంట్ ఏంటంటే ఈ లొకేషన్లో ఇప్పుడు ఇక్కడ టీసీఎస్ ఆపోజిట్లో అన్ని పీజీస్ ఉన్నాయి, ఎక్కువ పీజీస్ హాస్టల్స్ ఉన్నాయి. సో ఇక్కడ చాలా మంది ఏమవుతుందంటే ఫ్యామిలీస్ వస్తున్నారు, ఫ్యామిలీస్ కానీ ఇక్కడ వచ్చి independent houses ఉన్నాయి టీసీఎస్కి దగ్గరలో.
ఓకే ఓకే,
ఇప్పుడు టీసీఎస్ ఒకటే అని కాదు, ఇక్కడ మనకి టాటా ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ కూడా ఒక హండ్రెడ్స్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి.
దగ్గర. అవును అవును అవును.
సో ఇట్లా చుట్టుపక్కల మళ్ళీ కొంగరలా ఫాక్స్కాన్ కూడా ఉంది.
అదే కాకుండా మళ్ళీ కొంగరకలాన్లో ఫాక్స్కాన్ ఉంది.
సో ఏమవుతుంది, ఇక్కడ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఇల్లు లేవా ఇల్లు లేవా అని అడుగుతున్నారు.
అచ్చా అచ్చా,
సో ప్రజెంట్ ఏమవుతుందంటే వాళ్ళందరికీ గ్యాప్ ఏంటంటే ఇక్కడ హౌసెస్ లేవు, అన్ని పీజీస్ హాస్టల్సే ఉన్నాయి.
లేవు.
ఉన్నా కూడా అందరు దూరం వెళ్తున్నారు, 5-6 కిలోమీటర్స్ మన్నెగూడ కానీ అటు నాదర్గుల్ కానీ అటు దూరం వెళ్ళాల్సి వస్తుంది.
ఇటు మా అటు మన్నెగూడ కానీ కోహెడ కానీ, కోహెడ అవును దూరం వెళ్ళాలి సార్.
సో ఇక్కడ దగ్గరలో వాళ్ళు వండుకుంటా రెంట్స్ వచ్చేటట్టు, ఆర్ఎల్స్ ఒకవేళ మీరు ఇన్వెస్టర్ అయితే మీకు మొత్తం మంచిగా రెంట్స్ వచ్చేటట్టు ప్లాన్ చేసినాం అనమాట.
ఓకే సార్, ఇప్పుడు మీరు G+ ఏం చెప్పారు మళ్ళీ సార్?
G+2+ పెంట్ హౌస్లో మనం కట్టిస్తాం 180 గజాలలో.
180 గజాలలో. దీనికి టోటల్ మనకు ఎంత సేఫ్టీలో వస్తుంది, ఖర్చు ఎంత వస్తుంది చెప్పండి.
రఫ్లీ మీకు G+2+ pent house అయితే 5300 SFT వస్తుంది మొత్తం.
ఓకే ఓకే,
ఒకవేళ మీకు లేదు మీకు రిక్వైర్మెంట్ ఉంది G+3 కట్టియండి, G+4 కట్టియండి అంటే అది కూడా ఆప్షన్ అవైలబుల్ ఉంది.
ఇప్పుడైతే మీరు కట్టించేది అది G+.
అట్లా Present అయితే ఇది. ఒకవేళ లేదు నాకు అన్ని 1 BHK పోర్షన్లు వద్దు, నేను వండుకుంటేనే నాకు రెంట్స్ కావాలి అంటే సపోజ్ గ్రౌండ్ ఫ్లోర్లో 2 1 BHK portion, first ఫ్లోర్లో మొత్తం 2 BHK, third ఫ్లోర్లో కూడా సెకండ్ ఫ్లోర్లో కూడా మొత్తం 4 1 BHK portion అట్లా చేసిస్తాం అట్లా.
ఓకే ఓకే, ఇప్పుడు
అండ్ ప్రజెంట్ ఇక్కడ రెంట్ ఇప్పుడు చాలా మంది అడుగుతుండొచ్చేమో కదా, రెంట్ ఎంత వస్తుంది ఏంది ఎంత అని.
ఓకే ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ 1 BHK ఒకవేళ మీరు కట్టినట్టయితే మీకు 15,000 దాకా, 12,000 నుంచి 15,000 నడుస్తుంది.
వావ్ సూపర్ సార్.
అట్లయితే ప్రజెంట్ ఏమైంది, ఇప్పుడు ఫాక్స్కాన్ కంపెనీ, టీసీఎస్ కంపెనీ వాళ్ళ ఎంప్లాయీస్ కోసం ఇట్లా వాళ్ళ గెస్ట్ హౌస్ అని ఇట్లా చూస్తారు కదా.
అవునవును,
సో ప్రజెంట్ ఇప్పుడు ఫాక్స్కాన్ వాళ్ళు అయితే 22,000కి ఇక్కడ చుట్టు పక్కన అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఒక 30 ఫ్లాట్స్ దాకా 22,000 ఇచ్చి రెంట్కి తీసేసుకున్నారు సింగిల్ బెడ్రూమ్కి.
22,000 రూపాయలు. వావ్ వాహ్,
అండ్ మళ్ళీ రీసెంట్గా ఒక రిక్వైర్మెంట్ వచ్చింది 1 వీక్ కింద, టీసీఎస్ వాళ్ళకు ఒక 70 ఫ్లాట్స్ కావాలి, 70 to 100 flats కావాలి 1 BHK.
అబ్బా, అటువంటి వాళ్ళకి ఇవి మాత్రం super success అవుతాయి.
And టీసీఎస్ వాళ్ళు 1 BHKకి 30,000 ఆఫర్ ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ లేవు, వాళ్ళు కూడా తిరుగుతూ ఉన్నారు.
లేవు.
సో ఇక్కడ ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఈ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి ఈ వెంచర్లో మనం ఇది ప్లాన్ చేసినాం.
ఓకే, అయితే మీరు ఇప్పుడు ఇన్వెస్టర్ కావాలా లేకుంటే వాళ్ళు వండుకుంటా కూడా మీరు రెంట్?
అట్లా మీరు వండుకుంటా అన్న ప్రాబ్లం లేదు. అండ్ ఇక్కడ ప్రజెంట్లీ ఒక అడ్వాంటేజ్ ఏముందంటే ఇది అప్కమింగ్ ఏరియా, డెవలప్ అవుతున్న ఏరియా.
ఓకే, ఇప్పుడు Super sir,
and ఇంకొకటి ఏంటి, మంచి ఇప్పుడు మన వెస్ట్ వైపు లాగా నాకు తెలిసి ఇక్కడ ఈస్ట్ వైపు ఏదైనా రెంట్స్ వచ్చేటి ఉందంటే నాకు తెలిసి మనకి ఇటు ఘట్కేసర్, హయాత్ నగర్, లేకపోతే ఇటు పెద్దంబర్పేట, ఇటు ఆదిబట్ల ఏదైనా తీసుకున్నా కూడా నాకు తెలిసి హైయెస్ట్ రెంటల్ ఇల్లు ఇక్కడే ఉంటుంది.
100% అతి వేగంగా శరవేగంగా
ఎందుకంటే మీరు అక్కడ ఏరియాస్ వెళ్తే 1 BHKకి 5,000, 6,000, 8,000 అట్లా చూసిన, ఇక్కడే 1 BHKకి చాలా.
అంతకన్నా ఎక్కువేం లేదు అక్కడ ఆ ఏరియాలో. 15,000 పైన ఉందంటే ఇది అతి వేగంగా శరవేగంగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా.
అండ్ నేను 22,000 అని కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు ఫాక్స్కాన్ వాళ్ళు చెప్తున్నారు కానీ నేను 15,000 వేస్తున్నా.
నిజమే నిజమే, వాస్తవం వాస్తవం. అదే అదే
ఒకవేళ మనకి 180 యార్డ్స్లో 12 1 BHK పోర్షన్లు అనుకుంటే ఒక్క పోర్షన్కి 12,000 15,000 వేసుకోండి. ఓకే, 22,000 నేను చెప్పట్లే.
15,000
సో 15,000 వేసుకోండి, మనం కట్టేసరికి కూడా ఒక 8 months 10 months అవుతుంది కదా. సో అప్పటి వరకు కూడా పెరుగుతుంది.
ఖచ్చితంగా, అప్పటికి ఇంకా ఖచ్చితంగా పెరుగుతుంటాయి రేట్లు.
సో ఒకవేళ 12,000 వేసుకున్నా కూడా, సారీ 15,000 వేసుకున్నా కూడా 15 into 2 12 పోర్షన్లు అంటే ఎంత అవుతుంది, 1,80,000 అవుతుంది.
15,000, 1,80,000, 1,80,000.
ఇది 1,80,000 ఇట్లా అవుతుంది. 180 యార్డ్స్లో G+2+ pent house.
సూపర్ సార్. దీనికి ఖర్చు ఎంత వస్తుంది?
ఖర్చు ఎంత వస్తుంది అంటే G+2+ pent house total building complete చేసిస్తాం మీకు.
మొత్తం total building complete అయ్యి
మంచి కన్స్ట్రక్షన్ అన్ని మెటీరియల్స్ మీకు మొత్తం మా ముందే అగ్రిమెంట్లో రాసిస్తాము, ఏదైతే పెడతాం ఏంటి అని. G+2+ pent house మొత్తం కలిపి మన కన్స్ట్రక్షన్ కాస్ట్ 2.22 CR అవుతుంది, 2,22,00,000.
అంటే 2 కోట్ల 22 లక్షలు. Okay okay.
And ఇది నెగోషియబుల్ ఉంటుంది,
దీనికి బ్యాంకు లోన్ ఫెసిలిటీ ఏంటంటే
బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది.
అంటే ఎంత వాళ్ళు ఎంత కడితే ఇప్పుడు 2 కోట్ల 25 లక్షలు కదా.
కానీ ప్రజెంట్లీ అయితే if in case మీరు ఒకవేళ కావాలంటే 50 to 60% payment first ఇచ్చినాం అనుకోండి, డైరెక్ట్ మేము ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తాం వాళ్ళ పేరు మీద.
ఓకే ఓకే,
సో మీరు మా కన్స్ట్రక్షన్ కూడా మొత్తం పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు స్లాబ్ వైజ్గా మాకు ఇవ్వండి.
తెలిసిన అవసరం లేదు. ఓకే ఓకే.
ఫస్ట్ స్లాబ్ పడ్డది ఒక 10 lakhs, సేమ్ అట్లనే.
ఎట్లా అంటే ఇప్పుడు బ్యాంకులు కూడా అట్లనే ఇస్తారు కదా. ఇప్పుడు ప్లాట్ అనేది మాత్రం వాళ్ళు సొంతం చేసుకున్నారా, సొంతం చేసుకుని ఈ ప్లాట్ ఇంత ఉంది అని చెప్పేసి అప్పుడు కన్స్ట్రక్షన్కు లోన్కి వెళ్ళాలా.
అవును అవును, ఎగ్జాక్ట్లీ సేమ్ అట్లనే.
అప్పుడు మనకు ఒక్కొక్క స్లాబ్ పడ్డట్టు మనకు అమౌంట్ వస్తుంటుంది.
అంటే ఎందుకంటే చాలా మందికి భయం ఉంటుంది కదా, పైసలు మొత్తం ఒకటేసారి ఇవ్వాలా అని ఉంటుంది కదా.
ఏ అట్లేం లేదా, అట్లా ఇప్పుడు.
సో అందుకని మీరు ఏం లేదు, మీరు ఒక 50 to 60% payment చేస్తే మీ ప్లాట్ మొత్తం మీ పేరు మీద డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది.
ఓకే
అండ్ మీరు కన్స్ట్రక్షన్ మీకు స్లాబ్ వైజ్గా మాకు పేమెంట్స్ ఇవ్వండి, మేము అట్లనే మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం.
ఎస్ అంటారు.
అవును,
ఇప్పుడు 2,22,00,000 పెట్టుబడి పెడుతున్నారు కదా, rental income 1,80,000 అంటున్నారు. వడ్డీ ఎంత పడుతుండొచ్చు వాళ్ళకు?
రఫ్లీ ఇప్పుడు మీరు క్యాల్కులేషన్ చేస్తే మీకే తెలిసిపోతుంది, 90% 90 పైసల వడ్డీ వస్తుంది అప్రాక్సిమేట్గా.
అది మీ నోరుతో విందామని. సూపర్ సూపర్, సంతోషం. అంటే మళ్ళీ ఈ 90 పైసల ఇంట్రెస్ట్ రావడమే కాకుండా ఎట్లట్లే ఇవాళ ప్రాపర్టీ వాల్యుయేషన్ పెరుగుతూనే ఉంటుంది.
అలా కాదు, మళ్ళీ గ్రాడ్యువల్గా పెరుగుతుంది కూడా, అండ్ డెవలప్ అవుతుంది కాబట్టి ఆబ్వియస్లీ పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు సిటీలో చూసుకున్నట్టయితే జనరల్గా rental income properties ఉంటాయి కదా, అవి ఎట్లా ఉంటాయి, 50 పైసే 60 పైసే వస్తుందంటే ఇట్లా తీసేసుకుంటారు జనరల్గా మనం ఎక్కడ చూసినా కూడా.
అవును, తీసేసుకుంటారు. అవునవును,
కానీ ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఈ లొకేషన్లో మీకు ఏంది, కొత్త బిల్డింగ్ వస్తుంది, ప్లస్ దాంతోపాటు 90 పైసా rental income కూడా వస్తుంది.
వస్తుంది.
సో
భవిష్యత్తులో మనకు రెంటల్ వాల్యుయేషన్, దీని బిల్డింగ్ వాల్యుయేషన్ కూడా పెరుగుతుంటుంది.
బిల్డింగ్ వాల్యుయేషన్ కూడా పెరుగుతుంది. అట్లా
కన్స్ట్రక్షన్లో మెటీరియల్ ఏ విధంగా వాడతారు చెప్పండి ఒకసారి చెప్పండి, ఎందుకంటే ఏదైనా ఉండదు.
అన్ని మంచి మెటీరియల్సే. ఇప్పుడు మీకు సిమెంట్లో టాప్ అల్ట్రాటెక్ సిమెంట్ వాడతాము, స్టీల్లో మీకు మీరు ఏది కావాలంటే అల్ట్రాటెక్, జయరాజు ఏది ఉన్నా అది వాడతాము.
Okay,
మీకు వైరింగ్లో ఫినోలెక్స్ కావాలంటే ఫినోలెక్స్, నకోడా అంటే నకోడా, మీకు ఏది కావాలంటే అది. జాక్వార్ మీకు శానిటరీ ఫిట్టింగ్స్ కూడా ప్యారీవేర్ ఇస్తాం మేము మోస్ట్లీ అట్లా అది.
super super super. Okay, దాన్ని చాలా బాగుంది. ఓకే ఓకే, ఫన్ ఫన్.
సో ఇలాంటి మెటీరియల్స్ కూడా ఇస్తాం అట్లా.
ఇది మనకు లిఫ్ట్ ప్రొవిజన్ ఉంటేనే మంచిగా.
అండ్ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంటుంది, లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంటుంది.
మరి అన్ని ఫ్లోర్లు ఉన్నప్పుడు లిఫ్ట్ ప్రొవిజన్ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంత రెంట్లు వస్తున్నాయినప్పుడు లిఫ్ట్ ప్రొవిజన్ కంపల్సరీ ఉండాలా.
అవును అవును. అండ్ మీకు స్ట్రక్చర్ మాత్రం G+4కి వచ్చే అంత స్ట్రక్చర్ వస్తుంది బిల్డింగ్కి. కట్టించే G+2+ పెంట్ హౌసే. యాజ్ మీకు చెప్పినాం, ఒకవేళ మీకు బడ్జెట్ ఎక్కువ ఉంది G+3 G+4 కూడా కావాలనుకుంటే, సో అందుకోసం G+2+ పెంట్ హౌస్ కైనా మీకు 4 ఫ్లోర్ స్ట్రక్చర్ ఇస్తాం. సో నా దగ్గర ఇప్పుడు బడ్జెట్ లేదు, G+2+ పెంట్ హౌసే ఉంది. ఫ్యూచర్లో మీరు కట్టుకుందాం అనుకుంటారు ఒక 2 years తర్వాతనో 5 years తర్వాతనో, స్ట్రక్చర్ మాత్రం బిల్డింగ్ స్ట్రక్చర్ మొత్తం మీకు G+4 దాకా ఉంటుంది.
కానీ కింద స్ట్రక్చర్ మాత్రం అంతా ఇస్తారు. బా
G+4 కూడా G+5 వస్తుంది.
ఫైన్ ఫైన్,
G+4 మీకు కావాలంటే మనకి G+5 దాకా ఇస్తారు వాళ్ళు స్ట్రక్చర్. సో మీకు G+4 వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదు మీరు ఫ్యూచర్లో ఎప్పుడు వేసుకున్నా.
స్ట్రక్చర్ మాత్రం అంతే ఇస్తారు. ఇది కన్స్ట్రక్షన్ ప్లానింగ్ మొత్తం ఇంజనీరింగ్ ప్లానింగ్
మొత్తం ఆల్రెడీ మొత్తం ఆర్కిటెక్ట్స్తో మాట్లాడేసినాం, అంతా ప్లాన్స్ వచ్చేసినాయి. సో మీరు మీకు ఎట్లా రిక్వైర్మెంట్ ఉంటే మీకు అట్లా కట్టిస్తాం.
వాళ్ళ ప్లాన్ ప్రకారం కూడా కట్టిస్తారు.
కట్టిస్తాం. సపోజ్ ఇప్పుడు నాకు ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK మొత్తం నాకే కావాలి, గ్రౌండ్ ఫ్లోర్లో 2 పోర్షన్స్, సెకండ్ ఫ్లోర్లో పోర్షన్స్, పెంట్ హౌస్లో పోర్షన్స్ కావాలంటే అట్లా కట్టిస్తాం.
సూపర్ సార్. అది వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి.
లేదు నాకు ఫుల్ మొత్తం రెంట్సే కావాలి అంటే మీకు మీ తగ్గట్టు కట్టిస్తాం.
సూపర్ సార్, సూపర్ సార్, చాలా మంచి ఆలోచన మీది, ఎక్సలెంట్.
అట్లా అది HMDA gated community.
మళ్ళీ అందులో ఒకటి HMDA gated community. Okay, మన ఈ గేటెడ్ కమ్యూనిటీలో డెవలప్మెంట్స్ ఏమి ఇచ్చారు మీరు ఇందులో?
ప్రెసెంట్ అయితే దీంట్లో వచ్చేసి మనకి యాజ్ యూజువల్ హెచ్ఎండిఏ లేఅవుట్కి ఏవేవైతే ఉంటాయో అన్నీ ఉన్నాయి. మనకి వాటర్, డ్రైనేజ్, పార్క్. ఇగో ఇది మీరు పక్కన ఇది చూస్తున్నదంతా ఇది పార్క్ అన్నమాట.
ఇది పార్క్. ఓకే, రోడ్లు ఎన్ని ఫీట్ల రోడ్లు ఇవి
ఇదంతా మొత్తం ఇక్కడ నుండి అక్కడ దాకా మొత్తం ఇవి ఇది 40 ఫీట్ రోడ్ ఉంది, 33 ఫీట్ రోడ్ ఉంది, మిగతా అన్ని వచ్చేసి సబ్ రోడ్స్ అన్ని 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి.
లోపలికి? సూపర్ సార్, చాలా బాగుంది. ఓకే, రోడ్స్ అన్నీ మంచిగా ఉన్నాయి.
అట్లా.
లో డెవలప్మెంట్స్ చుట్టుపక్కల ఇంకా లొకేషన్ హైలైట్స్ ఏంటి? ఇప్పుడు ఆదిబట్ల టీసీఎస్ కాకుండా నెక్స్ట్ ఫాక్స్కాన్ కాకుండా ఇంకేంది హైలైట్స్ ఏమున్నాయి ఇంకేంది?
సో ప్రజెంట్లీ అయితే టీసీఎస్ ఆదిబట్ల అందరికి తెలిసిందే, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పటి నుంచో ఉంది అది.
ఓకే, అదే.
ఓకే, ఫస్ట్ అది. And Tata aerospace companies like మనకి Boeing company, Tata Lockheed Martin అని, టాటా సికోర్స్కి అని, అట్లా hundreds of aerospace related companies అని మనకి ఆదిబట్ల విలేజ్ దగ్గర ఉంటాయి.
ఓకే సార్,
అక్కడ వాళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడ వచ్చి ఉంటున్నారు అనమాట.
అదే ఇక వేరే లేవు, హౌజెస్ లేవు కదా
అట్లా. సో అదొకటి. మనకి అవుటర్ రింగ్ రోడ్ కూడా పక్కనే, అదొకటి.
బస్.
అండ్ ఇక్కడ ప్రజెంట్లీ ఏమవుతుందంటే ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారా కాలేజ్, అది మన మెయిన్ రోడ్. ఇప్పుడు మనం బొంగళూరు నుంచి మెయిన్ రోడ్ వచ్చాం కదా, అది Main road.
ఈ కాలేజే మెయిన్ రోడ్, బెంగళూరు ఆదిబట్ల వెళ్ళే బదులు. అవును,
ఆ మెయిన్ రోడ్ దగ్గర ఇప్పుడే రీసెంట్గా 13 ఫ్లోర్స్ అపార్ట్మెంట్స్ కూడా మన మల్రెడ్డి రంగారెడ్డి సార్ కూడా వచ్చి ఇనాగరేట్ చేసినారు.
సూపర్. అది దేనికోసం అవి?
13 ఫ్లోర్స్ అపార్ట్మెంట్స్ వస్తున్నాయి రెసిడెన్షియల్, 13 ఫ్లోర్స్లో 13 ఫ్లోర్ హై రైజ్ లాగా.
ఓహో, ఓకే ఓకే, 13 ఫ్లోర్స్ హై రేజ్ లాగా, అంటే ఏరియా అంత డెవలప్ అవుతుంది అన్నట్టు.
అట్లా అంత అది.
Wow, super super.
Plus ఇప్పుడు ఈ వెంచర్ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ నుండి మీరు ఇట్లా వెళ్తే ఒక 3 acres Rockwell international school అని కూడా వస్తుంది.
అవును అవును సార్, చాలా పెద్ద స్కూల్.
అట్లా అదొకటి.
స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఆదిబట్ల అంటే మొత్తము ఎంప్లాయ్మెంట్కు ఎడ్యుకేషన్కు హబ్ అయిపోయింది ఇది.
అవును అవును,
ఎందుకంటే పక్క మనకు బొంగుళూరు ఆర్ఆర్ జంక్షన్ కూడా జస్ట్ ఎంత వస్తుంది మనకు? 2 వస్తుందా?
అంటే 2 కిలోమీటర్స్ వస్తుంది,
2 km వస్తుంది జస్ట్. మనకు సర్వీస్ రోడ్ అయితే 1 కిలోమీటర్ లోపల ఉంటుంది bus.
1 కిలోమీటర్ వస్తుంది. 1 kilometre service road, 1 kilometre Bengaluru road.
ఇటు రావిరాయలు కానీ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ పేరు ఎంత వస్తుంది?
మీకు ఒకవేళ అవుటర్ ఎక్కితే మీకు ఒక 15 మినిట్స్లో మీరు వెళ్ళిపోతారు అక్కడ,
రాజీవ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
సూపర్ సార్, సూపర్ సార్, చాలా బాగా చెప్పారు.
అదొకటి. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఇక్కడ మీరు అక్కడ వైపీఆర్ కమాన్ అని ఉంటుంది, ఐడియా ఉందా మీకు?
ఇది ఉంది.
ఆ కమాన్ దగ్గర ఒకటి, అది మాల్ అనమాట. 2 acres mall వస్తుంది.
ఓ right right okay okay okay, right right, super sir, right.
ఇప్పుడు సెకండ్ స్లేబ్ కి కూడా మొత్తం వాళ్ళు వేస్తున్నారు. so mall కూడా వస్తుంది ఇక్కడ ప్రజెంట్.
అవునవును, మాల్
ఎందుకంటే ఇప్పుడు మీరు చూసారు అనుకోండి, సాగర్ రింగ్ రోడ్ నుంచి అక్కడ నుంచి ఇక్కడ వరకు మీకు ఏం థియేటర్సే లేవు.
థియేటర్స్ లేవు. ఈ మాల్ అయిందనుకో హైలైట్ అది.
మీరు హస్తినాపురం, బిఎన్ రెడ్డి, గుర్రంగూడ, ఎంజాల్ ఎక్కడ మీకు థియేటర్ లేదు, ఒక షాపింగ్ లా ఏం లేదు.
వావ్, అక్కడ వెళ్ళాల్సిందే.
మళ్ళీ అందరూ ఎల్బీనగర్కో కొత్తపేటకో వస్తారు.
ఎల్బీ నగర్ కొత్తపేట వెళ్ళాల్సిందే.
సో ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ప్రజెంట్ మాల్ ఉంది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక మళ్ళీ సెంటర్ అయిపోతుంది అంత.
సూపర్ సార్, చూడడానికి.
ప్లస్ ఇది కంపెనీస్ కాకుండా మనకి ఇప్పుడు ఇక్కడ టీఎస్ఐఐసి అంటే తెలంగాణ స్టేట్ ఇండస్ట్రీస్కి ఇచ్చే ఒక బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు మనకి ఇక్కడ అండర్లో, ఆ బోర్డు అండర్లో ఒక 1000 ఎకర్స్ నుంచి 2000 ఎకర్స్ ఉంది, అంటే కంపెనీస్కి ఇచ్చే ల్యాండ్.
అవునవును, సూపర్ సూపర్, వావ్,
సో ఇక్కడ అట్లా కంపెనీస్ వచ్చినాయి అనుకోండి, చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అండ్ ఎంప్లాయ్మెంట్ వస్తే మీకు తెలిసినట్టే హైటెక్ సిటీలో ఎట్లా ఉందో, సో అక్కడ ఇక్కడ కూడా అభివృద్ధి చెందుతుంది.
100% వస్తుంది. భవిష్యత్తులో కూడా ఇది కూడా అంత అయ్యే ఛాన్స్ అతి అతి త్వరలో అవుతుంది.
అతి త్వరలో అవుతుంది. చాలా స్కోప్ ఉంది అట్లా.
మంచి లొకేషన్ హైలైట్స్ బాగున్నాయి.
ఇంకా రాను రాను కూడా చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఇది మనకు 2 కోట్ల ఎంత ఎంత అయిపోయారు.
2,22,00,000 G+2+ pent house 180 square యార్డ్స్లో అట్లా.
okay, మీరు మనం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఒక అగ్రిమెంట్ కూడా రాసిస్తారు మీరు.
రాసిస్తాం మీకు మ్యూచువల్ మీకు మీరు చెప్తున్నా కదా, మీకు డైరెక్ట్ ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది, కంట్రోల్ ఓవర్కి వెళ్ళిపోతుంది, వాళ్ళ కంట్రోల్లో వెళ్ళిపోతుంది కదా అట్లా.
అదే అదే బస్ రిజిస్ట్రేషన్ చేయించేసి వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. అంతే అంతే అంతే. ఓకే సార్, దీనికి ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియబుల్ ఉంటుంది. మీరు రండి, పేమెంట్ మోడ్ బట్టి మేము నెగోషియబుల్ చేస్తాం దాన్ని.
ఓకే, ఇప్పుడు ఇంత పెద్ద బడ్జెట్ కాకుండా మామూలుగా G+1 అయితే దాని బడ్జెట్ ఎంత ఉంటుంది?
G+1 అయితే మీకు 1.8 CR ఉంటుంది, 1,80,00,000 ఉంటుంది అట్లా.
1,80,00,000. ఓకే ఓకే, 180 గజాలలో గ్రౌండ్లో 2 BHK portion, విశాలమైన కార్ పార్కింగ్, పైన కూడా 2 BHK portion. చాలా నీకు 3 BHK కూడా చేయొచ్చు, కంజెస్టెడ్ అవుతుంది.
2 BHK are 3 BHK కూడా చేయొచ్చు, కాకపోతే కొంచెం కంజెస్టెడ్ వస్తుంది అంతే అట్లా.
సూపర్ సార్, సూపర్ శివ గారు చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ చాలా బాగా అందించారు.
అది
విన్నారు కదా ఫ్రెండ్స్, మనకు శివగారు అయితే లొకేషన్ హైలైట్స్ కానీ, తన ఉన్న వెంచర్ల కట్టించే బిల్డింగ్ విషయాలు కానీ ప్రతి ఒక్క దాంట్లో చాలా క్లియర్గా ఉన్నారు. ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే శివగారి నెంబర్ పైన ఇస్తున్నాను. తన ఫోన్ చేసినట్టయితే లైవ్లో ఇంకా చాలా ఎక్స్ప్లెయిన్ చాలా ఎక్సలెంట్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. మనకు లీగల్గా అయితే చాలా బాగుంది. ఎందుకు లీగల్గా బాగుందంటే HMDA gated community కాబట్టి లీగల్గా ఎలాంటి ప్రాబ్లం లేదు. చుట్టుపక్కల హైడ్రా జోన్ అయితే ఏం లేదు కదా.
ఆదిబట్లకి మీకు అదే అడ్వాంటేజ్ ఏంటంటే మీకు చుట్టుపక్కల ఎక్కడ లేక్ లేదు, అందుకే ఆదిబట్లలో ఫుల్ బిజినెస్ నడుస్తుంది.
అదే ఓకే ఓకే ఓకే, ఏదున్నా మనం అనుకోవాలి కదా.
అవునవును అవును
కొందరికి ఇప్పుడు ఎక్కడో సౌత్ ఆఫ్రికా చుట్టుపక్కల ఎక్కడో వేరే దేశాలు ఉంటారు, అటువంటి వాళ్ళకి తెలియదు.
అవును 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 లేదు, ఆదిబట్ల మీరు కావాలంటే lakes.hmda.
అందరికి తెలియాల ఉద్దేశంతోనే అడుగుతుంది మాట.
దాంట్లోకి వెళ్ళండి. అడ్వాంటేజ్ ఏంటంటే ఆదిబట్ల చుట్టూ లేక్స్ లేవు, అందుకే హైడ్రా ఉన్నా కూడా ఆదిబట్లలో బిజినెస్ జరిగింది అట్లా.
సూపర్ సూపర్. విన్నారు కదా ఫ్రెండ్స్, మనకు ఎటువంటి హైడ్రా జోన్ లేదు, మంచి లొకేషన్ చాలా బాగుంటుంది. మీరు మాత్రం ఇన్వెస్ట్మెంట్ పర్పస్, rental income కోసం చూస్తే మాత్రం చాలా మంచి ఎక్సలెంట్ మంచి ఏరియా ఇది, చాలా బాగుంటుంది. ఏ డౌట్ ఉన్నా శివగారికి ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.